హాయ్ అండి, సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే, మా ఊరు వచ్చేసి Srikakulam దగ్గర ఉంటుంది. భద్రాచలంలో నైట్ 8 o'clock bus ఎక్కామంటే పొద్దున్న 9:30 కల్లా మా ఊరు దగ్గర దిగిపోయాము. అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఆటోలో వెళ్ళాలి. దగ్గర దగ్గర అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి 1 ఇయర్ అయిందనమాట. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఇదే రావడం. లాస్ట్ ఇయర్ మార్చిలో వచ్చామనుకుంటాను, మళ్ళీ ఇదే రావడం అనమాట. చాలా రోజుల తర్వాత వస్తున్నాం కదా, ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాము. మా ఊరు వచ్చేసి ఒక ప్రశాంతమైన పల్లెటూరు అనమాట. చుట్టూ పెద్ద పెద్ద కొండలు, చెరువులు, పచ్చని పొలాలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పటి వరకు కూడా వ్యవసాయం నమ్ముకొని బ్రతికేస్తారు. వరిచేలు, పెసలు, మినుములు అలాంటివి పండిస్తారు. వరిచేలు ఎప్పుడో ఆల్రెడీ కోతలు కోసేశారనమాట. చాలా రోజుల తర్వాత వచ్చాం కదా, మనం కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదించేద్దామనేసి అయితే ఒకసారి వచ్చేసాను. ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలాంటి ప్లేస్లో ఉన్నామనుకోండి, ఒక 10 సంవత్సరాలు ఎగస్ట్రా బ్రతికేస్తామండోయ్. ఎవరు ఎన్ననుకున్నా ఏమనుకున్నా పల్లెటూరు పల్లెటూరేనండి. పల్లెటూరుకి ఏది సాటి రాదు. అలా వీడియో చూస్తూ ఖాళీగా వెళ్ళకపోతే అదే చేత్తో మా ఊరికి ఒక లైక్ చేయొచ్చు కదా.